అందరికీ నమస్కారం, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలకి ఇష్టమైన పాస్తా చూపిస్తా, చూసేయండి. ఈ పాస్తా బయట షాపులలో అయినా దొరుకుతుంది, లేకపోతే డీమార్ట్లలో కూడా దొరుకుతుంది. తీసుకొచ్చుకోండి, పిల్లలకైతే చాలా ఇష్టం ఉంటుంది. సింపుల్ ప్రాసెస్లో చూపిస్తా, చూసేయండి. పైన ఒక గిన్నె పెట్టుకొని ఫస్ట్ దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇవి పాస్తాలు అనేటివి ఉడికించుకోవడానికి వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఈ పాస్తాలు ఉన్నాయి కదా, ఇవి దీంట్లో వేసుకొని ఉడికించుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి ఇట్లా కలపండి, అవి ఉడుకుతాయి. ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. దాంట్లో కావాల్సినవి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, క్యారెట్, టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని కొద్దిగా నూనె పోసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి, లేకపోతే అల్లం సన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. కాకపోతే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే బాగుంటుంది. కొంచెం పిల్లలు అవి అల్లం ముక్కలు వేసుకుంటే తినరు కదా, అందుకే పేస్ట్ వేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. అల్లం ఫ్రై అయింది కదా, ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పాస్తాలు అనేది ఈ మాత్రం ఉడకాలి. ఉడికిందని ఎట్లా తెలుస్తుంది అంటే ఇవి ఇట్లా లావ్ అయితే మనకు అప్పుడే ఉడికినాయని లెక్క. ఇవి వంచుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అట్లనే క్యారెట్, పచ్చిమిరపకాయలు ఇవి రెండు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి నూనెల్ని ఉప్పు వేసుకోవాలి. దానిలో ఉప్పు వేసి ఉడికించుకున్నాం కాబట్టి దీనిలో చూసి వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయినాయి కదా, టమాటాలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోండి టమాటాలు, అప్పుడే మంచిగా ఉడుకుతాయి. కలుపుకోవాలి. ఇవి మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి తక్కువ వేసుకోండి. ఒకవేళ కారం ఎక్కువ తినేటోళ్ళు స్పైసీగా తినాలంటే ఎక్కువ వేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై కావాలి. వాటర్ లేకుండా మంచిగా వంపుకోవాలి. చూడండి ఎంత లావు ఉబ్బినావో. మీరు ఇట్లనే ఉడికించుకోవాలి. ఇట్లా చించితే ఇట్లా ఎరుగుతాయి అంతే. ఇప్పుడు ఇవి కొద్దిగా ఫ్రై అయినా దీంట్లో కొద్దిగా ధనాల పొడి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే ఇప్పుడు కొద్దిగా దీంట్లో ఇప్పుడు కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని కలుపుకోవాలి.
మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది ఫ్రై ఉడికింది. ఇప్పుడు దీంట్లో పాస్తాలు అనేది వేసుకుందాం. పాస్తాలు అనేది వేసుకొని కలుపుకుందాం. ఒకటేసారి గుమ్మరించుకోకుండా ఇట్లా చెంచాతో వేసుకోండి. ఇట్లా మంచిగా కలుస్తాయి అవే. దీంట్లో ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. అంతే, ఇది పాస్తా రెసిపీ చాలా సింపుల్. మీరు కూడా ఇట్లనే ట్రై చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పాస్తా అంతే అండి. ఇది పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. అంతే, పాస్తా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పిల్లలకు సమ్మర్లో ఇట్లా కొత్తగా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో వేసుకోవచ్చు.